అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena Media. నిన్న కాక మొన్న అనుకుంటా అంటే జగన్ రెడ్డి గారు ఇండియా టుడే ఇండియా టుడే అనే ఒక నేషనల్ మీడియాకి ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఎందుకు మరి నేషనల్ మీడియాకి ఇంటర్వ్యూ ఇవ్వాల్సి వచ్చిందో నాకైతే తెలీదు. ఎందుకంటే జగన్ రెడ్డి గెలిచిన ఐదు సంవత్సరాల్లో ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో. ప్రెస్ వాళ్ళని పిలిచి ఇదిగో మా రాష్ట్ర ప్రభుత్వం ఇది చేస్తుంది, ఏమన్నా ప్రశ్నలు ఉన్నాయేమో అడగండి అని ఒక్కసారి కూడా పెట్టలేదు. పాపం జగన్మోహన్ రెడ్డిని చూస్తుంటే చాలా జాలేస్తుందండి నాకు. ఎందుకంటే అతను ఇక్కడ విలేకరులు చూసి జర్నలిస్టులు చూసి భయపడిపోతాడు. పోనీ బయట మరి ప్రజలకి విషయాలు ఎలా చెప్పాలి? సరే, ఇక ఎక్కడికో హిందీ ఛానల్ దగ్గరికి వెళ్ళిపోయి వచ్చి రాని ఇంగ్లీష్లో నాలుగు ముక్కలు మాట్లాడాడు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అందరికీ ఇంగ్లీష్ రాదు, పైగా జగనన్న ఓటర్లకు అసలు ఇంగ్లీష్ రాదు. అసలు ఈ ఇంటర్వ్యూ ఎందుకు పెట్టాడో తెలియలేదండి, నాకు అర్థం కాలే. అయితే ఇక మ్యాటర్లోకి వెళ్దాం రండి, ఎక్కువసేపు మనం టైం వేస్ట్ చేయకుండా. జగన్మోహన్ రెడ్డి గారు పాపం వచ్చి రాని ఇంగ్లీష్లో చాలా తిప్పలు పడ్డాడు నిజానికి. ఇతను మాట్లాడిన మాటలు ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తాను. ఎందుకు ఇన్ని అబద్ధాలు, అక్కడికి వెళ్ళి ఇంగ్లీష్లో కూడా అబద్ధాలు. ఇప్పుడు నిజంగా జగన్ రెడ్డి అన్న మేలు చేస్తే ఇక్కడ వాళ్ళతో కదండి ప్రెస్ మీట్ పెట్టాలి. నిజంగా జగన్మోహన్ రెడ్డికి దమ్ముంటే ఇప్పుడు ఈ ఇండియా టుడే ఎన్ని కూర్చోబెట్టాడు అవతల, లోకేష్ గారు నన్ను కూర్చోబెట్టుకున్నారు అవతల, ఏది రెండు కార్యక్రమాలకి అడగమన్నారు. రాజాన్ని అడగండి మీరు ఏం అడుగుతారో, తెలుగుదేశం పార్టీ మీద మీకున్న అనుమానాలు ఏంటి, ఎస్సీలుగా ఉన్న అనుమానాలు ఏంటి, యువకులుగా ఉన్న అనుమానాలు ఏంటి, కమాన్ అడగండి అన్నాడు. ఆ ధైర్యం జగన్ రెడ్డికి ఉందా? ఓ సామాన్యుడిని ఇలా నేను ఎదురుకూర్చుని అడుగుతాను పది ప్రశ్నలు, సమాధానం చెప్పే దమ్ము జగన్ రెడ్డికి ఉందా? ఎవరో ఛానల్ వాళ్ళకి ఏదో ఇస్తే వాళ్ళు వచ్చి ఏ ప్రశ్నలు అడగమంటారు సార్, ఇదా సార్ అదా సార్ అని రాసుకుని అయ్యే అడుగుతారు. ఎవడో తెలియని డ్రామాలు ఇవి. పోనీ ఒకవేళ నేను రాజేష్ నీ స్థాయి ఎంత, జగన్మోహన్ రెడ్డి అయితే అక్రమంగా సంపాదించిన లక్షల కోట్లు ఆస్తుంది, అతనికి నువ్వేమో సామాన్యుడివి నువ్వు సరిపోవు అంటే పోనీ ఒక రాధాకృష్ణ గారితో చేయించుకోమనండి ఇంటర్వ్యూ, లేదా ఒక టీవీ ఫైవ్ సాంబశివరావు గారితో చేయించమనండి. ఏమొద్దండి, ఓ ప్రెస్ మీట్ పెట్టమనండి తను దమ్ముంటే. ప్రెస్ మీట్ పెట్టి రండి అన్ని ఛానళ్ళకి సంబంధించిన వాళ్ళు ఏం అడుగుతారో అడగండి అని ఒక ప్రెస్ మీట్ పెట్టమనండి, వచ్చబడిపోద్ది అన్నకే. అందుకని ఎవరూ లేని చోట, తెలుగు విలేకరులు ఎవరో రాని చోట ఎక్కడో ఒక చిన్న సెట్ వేసుకుని, ఏదో మొన్న సంక్రాంతికి ఆలయం సెట్ వేసేటట్టు కదా, అలా ఎక్కడో ఒక సెట్ వేసుకుని ఆ ఎవరినో ఒక అతను కూర్చోబెట్టుకుని ఎన్ని తిప్పలు పడ్డాడండి. అయితే జగన్ రెడ్డి దగ్గర ఉన్న గొప్పతనం ఏంటంటే మార్చి చెప్పడంలో సిద్ధహస్తుడు, నిజాన్ని తిప్పి చెప్తాడు. అది ఎలా చెప్పేటప్పుడు మీకు చూపిస్తాను. ముందు ఇది ఎడ్యుకేషన్ గురించి చెప్తున్నాడు అన్న, ఎడ్యుకేషన్ గురించి ఏదో పొడిచి పీకేసాడట. పొడిచి పీకెత్తే ఇక్కడ ఆంధ్రాలో చెప్పడం మానేసి ఎక్కడో హిందీ వాళ్ళకి చెప్తే ఏమవుతుందన్న. ఇంకా నేను కొన్ని రోజులు పోతే అమెరికా వెళ్ళి పెట్టేలాగా ఉన్నావు ప్రెస్ మీట్ అమెరికా వాళ్ళకి చెప్పడానికి. ఆంధ్రాలో నువ్వేం పీకావో ఆంధ్ర వాళ్ళకి చెప్పన్నా. అది ఆంధ్రాలో ఎక్కువ మందికి తెలుగు వచ్చు కదా, తెలుగులో పీకన్నా బాబు మా అందరికీ అర్థం అవుద్ది. ఇప్పుడు చూడు నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడు, నాకే సరిగ్గా ఇంగ్లీష్ రాదు. ఇప్పుడు నేను నీ మాటని ట్రాన్స్లేట్ చేయాలి, ఆ మాట వెనకాల ఉన్న బొక్కనే ట్రాన్స్లేట్ చేయాలి. ఎందుకన్నా మాలాంటి వాళ్ళకి ఇబ్బంది పెడతావు?
I think the only way we can at some stage think about removing poverty or eradicating poverty, the only way I strongly believe is by quality education.
పేదరికాన్ని పోగొట్టాలంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ కావాలంటండి, క్వాలిటీ ఎడ్యుకేషన్ అది.
Right to education is no longer the buzzword. A right to quality education should become the buzzword. Where the poor get to study only Telugu medium, where the government schools only teach Telugu medium, and whereas the rich who can afford get to be educated in English medium, then that division between the rich and the poor would never be wiped out. It would continue until and unless the quality of education given to the downtrodden is on par with what the rich could afford.
అవును అవు, నీ ఇంగ్లీష్ చాలా చాలా సరదాగా ఉంది, నువ్వు ఎక్కడ చదువు కానీ ఇంగ్లీష్ మీడియం. అయితే అన్న ఏమంటాడు ఏంటండి, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, తెలుగు మీడియం కాదు ఇంగ్లీష్ మీడియం ఇవ్వాలి. సో నేను ఇంగ్లీష్ మీడియం పెట్టాను అన్నాడు. చాలా రోజుల నుంచి చెప్పుకొస్తున్నది ఇది. ఇంగ్లీష్ మీడియం చంద్రబాబు నాయుడు గారు వ్యతిరేకించారు, తెలుగుదేశం పార్టీ అడ్డుకుంది, కానీ జగన్ రెడ్డి తీసుకొచ్చి ఇంగ్లీష్ మీడియం దోసేశాడు జనాల్లోకి బుర్రలోకి అంటున్నాడు. అంటే ఇతను గెలిచిన దగ్గర నుంచి ఒక టీచర్ని కూడా అపాయింట్ చేయలేదు, ఒక టీచర్కి కూడా ఇంగ్లీష్ మీడియం ట్రైనింగ్ ఇవ్వలేదు. మరి ఇంగ్లీష్ మీడియం ఎవరికి చెప్పారండి వీళ్ళు? సరే పోనీ చెప్పారా అనుకుందాం. ఇతను చెప్పేది ఏంటి? English medium. మొన్న కంచా ఐలయ్య గారు నేను ఒక ఆయన తీసుకొచ్చారండి, ఆయన అంటే నాకు అభిమానమే, కానీ ఈయన్ని తీసుకొచ్చి ఈయనతో కూడా ప్రమోట్ చేయించుకున్నాడు జగనన్న. కంచా ఐలయ్య గారు ఏం చెప్పారో అది కూడా ఒకసారి చూద్దాం, తర్వాత నేను ఇచ్చే ఆన్సర్ ఇస్తాను.
ఇంగ్లీష్ భాషను అమలు చేసిన తర్వాత దేశం ఇక్కడున్న మేధావులు, ఒక్క ఎగ్జాంపుల్ చెప్తా, I'm not supporting any party or anything. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో చంద్రబాబు నాయుడు తెలంగాణ ముఖ్య మొత్తం రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మేము ఇండియన్ ఇంగ్లీష్ డే అక్టోబర్ ఫిఫ్త్న జరుపుతున్నాము. ఉస్మానియా విద్యార్థులందరూ ఇంగ్లీష్ మీడియం కోసం, గ్రామాల కోసం పోరాడుతున్నప్పుడు నేను ఒక విద్యార్థి టీమును చంద్రబాబు నాయుడు దగ్గరికి ఇంగ్లీష్ మీడియం ఇంట్రడ్యూస్ చేయండి కనీసం కొన్ని సబ్జెక్టులైనా అని పంపాను. వాళ్ళు పోయి అసెంబ్లీలో ఆయన్ని కలిశారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, మా పార్టీ పేరే తెలుగుదేశం అయ్యా, తెలుగుదేశం పేరు పెట్టుకొని మేము ఇంగ్లీష్ మీడియం ఎట్లా చదువు చెప్తాం పిల్లలకి అన్నాడు ఆయన. అంటే మా పిల్లలు ఏమడిగారు ఎక్కనా, అవును సార్ మీ పార్టీ పేరు తెలుగుదేశమే కానీ నీ కొడుకు లోకేష్ని ఇంగ్లీష్ మీడియంలో ఎందుకు చదివిస్తున్నావు అని అడిగారు. దానికి కౌంటర్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు. వెంకయ్య నాయుడు మనమలు ఇంగ్లీష్ మీడియంలో చదువుతారు, చీఫ్ ఫార్మర్ చీఫ్ జస్టిస్ బిడ్డలు ఇద్దరు ఇంగ్లీష్ మీడియంలో చదువుతారు, చంద్రబాబు నాయుడు పిల్లలు మనవలు వాళ్ళ కోడలు ఇంగ్లీష్ మీడియం.
కాకపోతే ఐలయ్య గారు మీకు ఇది భావ్యం కాదండి, మీరు కూడా ఇలా మారుతారని ఏ రోజు అనుకోలేదు నేను. చంద్రబాబు నాయుడు గారు ఇంగ్లీష్ మీడియం వద్దు, మా తెలుగుదేశం పార్టీ తెలుగు కావాలన్నారా? జగన్ రెడ్డి వచ్చాక కొత్తగా ఇంగ్లీష్ మీడియం పెట్టాడా?
కొంచెం ఆలోచించి మాట్లాడండి. వేరే వాళ్ళు అయితే నేను ఇంకో రకంగా మాట్లాడుతున్నాను. సరే ఓకే, మీ మీద ఉన్న ఇంకా గౌరవం ఉంది కాబట్టి కనీసం ఇంకెప్పుడు కూడా ఇలాగా వైసీపీని వెనకేసుకు రాకండి. ఇప్పుడు మీరు ప్రొఫెసరు, మీరు ఎందుకు ప్రొఫెసర్ అయ్యారు? పాఠాలు చెప్పడానికే కదా. మీలాంటి వాళ్ళు పాఠాలు చెప్తేనే కదా పిల్లలు బాగుపడతారు. ఆంధ్రప్రదేశ్లో ఒక్కొక్క టీచర్తోనే హై స్కూల్ నడుస్తున్నాయి. ఇక్కడ ఐదు సంవత్సరాల్లో ఒక టీచర్ పోస్ట్ వేయలేదు. టీచర్ లేని చదువు ఎక్కడి నుంచి వస్తుంది? చదువుకోవడానికి ఏం కావాలి? బాత్రూమ్లా, లేకపోతే టైల్సా, ప్రహరీ గోళ్ళ, లేకపోతే ఏదో ప్యానల్లా? ఏం కావాలని చదువుకున్నాకి? టీచర్ కదా. ఐదు సంవత్సరాల నుంచి ఒక టీచర్ పోస్ట్ భర్తీ చేయండి జగన్ రెడ్డిని. మరి మీలాంటి ప్రొఫెసర్లు కూడా వెనకేసుకొస్తున్నారంటే ఏ కారణంతో వెనకేసుకొస్తున్నట్టు? పైగా మీరు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల కోసం ఉద్యమిస్తున్నాను అంటారు. ఇక్కడ చంపేసి శవాలను తీసుకెళ్ళి ఇళ్ళ దగ్గర పారేస్తున్నారు, గుండ్లు కొట్టేస్తున్నారు. దీన్ని దేనికి కూడా మీరు స్పందించండి. మీరు జగన్మోహన్ రెడ్డి కౌంటర్ ఇచ్చాడా ఇది ఇంగ్లీష్ మీడియంకి? ఏం మాట్లాడతారండి బాబు. ఇది ఎప్పుడంటే అండి ఏడు సంవత్సరాల క్రితం. జగన్ రెడ్డి గెలిచి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అవుతుంది. అయితే ఏడు సంవత్సరాల క్రితం వార్త ఇదిగో, సెవెన్ ఇయర్స్. ఇది ఈనాడు వాళ్ళు ఈటీవీలో వేసిన వార్త. పోనీ ఇది ఏది చిన్న చితక ఛానల్ కూడా కాదు, నేషనల్ మీడియా స్థాయి. ఈ ఈనాడులో ఈ వార్త ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దామండి.
రాష్ట్రంలోని పురపాలక పాఠశాలలు, కార్పొరేట్ విద్యా సంస్థలకు ధీటుగా ఫలితాలు రాబట్టేందుకు తగిన ప్రణాళికలు చేపడుతున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. అన్ని ప్రభుత్వ పాఠశాలలకు నలభై నుంచి యాభై ఎంబీపీఎస్ వేగంతో అంతర్జాల సౌకర్యం కల్పించనున్నట్లు ప్రకటించారు. విజయవాడలోని తన కార్యాలయం నుంచి పదమూడు జిల్లాల్లోని పురపాలక పాఠశాలలకు చెందిన ఎనిమిది వేల ఐదు వందల మంది విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, అధికారులతో ముఖ్యమంత్రి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. అందరూ విద్యావంతులైన సమాజంలో సమస్యలు ఉండవని సీఎం అభిప్రాయపడ్డారు. సమాజంలో పేదరికాన్ని తరిమే శక్తి కేవలం విద్యకే ఉందన్నారు. తల్లిదండ్రులు తరచూ పాఠశాలను సందర్శించి చదువులో పిల్లల పురోగతిపై ఆరా తీయాలన్నారు. ఉపాధ్యాయులు కూడా నెలకొకసారి తల్లిదండ్రులతో సమావేశమై విద్యార్థి గురించిన సమాచారం అందించాలని సూచించారు. తరగతి పుస్తకాలకే పరిమితం కాకుండా
ప్రభుత్వ పాఠశాలల్లో ఎలక్ట్రానిక్ క్లాస్ రూమ్లు ఏర్పాటు చేస్తాం. ప్రతి ప్రభుత్వ పాఠశాలకు కూడా ఫార్టీ నుంచి ఫిఫ్టీ ఎంబీపీఎస్ స్పీడ్తో ఇంటర్నెట్ కనెక్షన్. అలాగే అప్పటికి మున్సిపల్ స్కూల్ నుంచి ఒకటో తరగతి నుంచి ఇంగ్లీష్ మీడియం. ఏమండి, ఇప్పుడు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తున్నారో వాళ్ళ అబ్బలు గోచీలు ఎట్టుకోకముందే ఈయన ఇంటర్నెట్ కోసం మాట్లాడిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళ అబ్బలకి ఇక ఓనమాలు కూడా రాని సమయంలోనే అమెరికా ప్రెసిడెంట్తో డీల్ చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఏడు సంవత్సరాల క్రితమే ఇంగ్లీష్ మీడియంని మున్సిపల్ స్కూల్స్ నుంచి మొదలుపెట్టిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈవేళ వచ్చి జగన్మోహన్ రెడ్డి నేను ఇంగ్లీష్ మీడియం ఇచ్చేస్తున్నాను ఒకటి నుంచి ఎనిమిది తరగతుల దాకా అంటే కనీసం అది ఆచరణ సాధ్యం అండి? ఒకసారి మీరే ఆలోచించండి. మనం ఆరో తరగతి ఏడో తరగతిలో ఉన్నామండి. అప్పటి వరకు తెలుగు మీడియం చదువుకొచ్చాం. అప్పుడు దాకా చదివిన తెలుగు మీడియం పుస్తకాలు తీసి సడన్గా ఇంగ్లీష్ మీడియం పుస్తకాలు ఏడో తరగతులు ఇచ్చేది చదివేయగలమా మనం?
అందుకని చంద్రబాబు గారు ఏమన్నారు, ఆప్షన్ ఒకటో తరగతి నుంచి అంటే ఒక కొత్త బ్యాచ్ తయారవుతుంది. ఒకటో తరగతి నుంచి ఇంగ్లీష్ మీడియం అనేది పెడితే ఒకటో తరగతిలో ఒకడు జాయిన్ అవుతాడు కుర్రాడు, ఆడు అక్కడి నుంచి ఇంగ్లీష్ మీడియం చదువుతాడు కాబట్టి ఆడికి స్టాండర్డ్ ఉంటుంది ఫౌండేషన్. లేదు ఒకవేళ ఎవరన్నా ఐదో తరగతి ఆరో తరగతులు కూడా మేము ఇంగ్లీష్ మీడియం చదవగలమంటే ఆప్షన్ తీసుకోవచ్చు. అంత గొప్ప తెలివిగా పెట్టాడు ఆయన. కానీ జగన్ రెడ్డి వచ్చి ఏది చేసేది కాదు, పాడు లేదు, అందరికీ ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియమే లేదు, ఇంగ్లీష్ మీడియం అన్నాడు. నూటికి ముప్పై మంది ఫెయిల్ అయిపోయారు మొన్న జగన్ రెడ్డి హయాంలో. నూటికి ముప్పై. సడన్గా అప్పుడు దాకా తెలుగు చదివిన వాళ్ళకి ఇంగ్లీష్ పుస్తకాలు పెడితే అయిపోద్ది పని. సడన్గా అప్పుడు దాకా తెలుగులో టీచ్ చేస్తున్న టీచర్లకి సడన్గా ఇంగ్లీష్ మీడియం టీచ్ చేయమంటే చేయగలరా వాళ్ళు? ఇది జరిగే పనా ఇది? ఇంత సిగ్గు లేకుండా ఎలా ప్రచారం చేస్తున్నారయ్యా, నాకు అర్థం కాదు. ఇంగ్లీష్ మీడియం తెచ్చింది జగన్ రెడ్డి, ఏడు సంవత్సరాల క్రితం తెచ్చాడు ఆయన. మున్సిపల్ స్కూల్స్ నుంచి మొదలుపెట్టాడు, మిగతా అన్నింటికి దాన్ని వ్యాపింపచేద్దుడు. అప్పుడు ఇదే జగన్ రెడ్డి, ఇదే సాక్షి మీడియా తెలుగుని చంపేస్తున్నారని చెప్పి గోలగోల చేశారు. అప్పుడు ఇదే జగన్ రెడ్డి ప్రోత్సాహంతో కొంతమంది తల్లిదండ్రులు కూడా మాకు ఇంగ్లీష్ మీడియం వద్దని గోలగోల చేశారు. ఏం మాడతారయ్యా, చరిత్ర అప్పుడే మర్చిపోయారా లేకపోతే చెరిపితే చెరిగిపోద్దా? సిగ్గెగ్గు లేకుండా మాడతారు మళ్ళీని.
తరగతి పుస్తకాలకే పరిమితం కాకుండా ప్రపంచం పట్ల, సమాజం పట్ల లోతైన అవగాహనతో ప్రతి విషయాన్ని విద్యార్థులకు నేర్పితేనే ఉపాధ్యాయ వృత్తికి సార్థకత లభిస్తుందని పిలుపునిచ్చారు. వివిధ ప్రాంతాలకు చెందిన విద్యార్థులతో ముఖ్యమంత్రి ముఖాముఖి మాట్లాడి వారి వారి లక్ష్యాలను వివరంగా అడిగి తెలుసుకున్నారు. కడప నుంచి వీడియో కాన్ఫరెన్స్ కు తక్కువ మంది హాజరు కావడంపై
ఐఐటి ఫౌండేషన్ కోర్సులో ప్రత్యేక శిక్షణ తీసుకుంటున్న ఎనిమిది వేల ఐదు వందల మంది, అంటే ఏడు సంవత్సరాల క్రితమే ఐఐటి ఫౌండేషన్ శిక్షణ ఇచ్చాడు ఆయన. మరి ఊరికే వెళ్ళిపోయారు విదేశాలు ఎంతమంది మన వాళ్ళు, మన స్టూడెంట్స్ విదేశాలకి. ఈ రోజున అమెరికాలో టాప్ ట్వంటీలో ఉన్నారు తెలుగు భాష. అంతమంది తెలుగు వాళ్ళు ఊరికి వెళ్ళిపోయారు అమెరికా. ఇవన్నీ ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి ఇంకా నిక్కర్లు వేసుకోకముందు చేశాడు ఆయన. ఇప్పుడు వచ్చి ఆయన పథకాలనే కాపీ కొడుతూ ఇప్పుడు జగన్ రెడ్డి గొప్ప చేశాడు అన్నట్టు అతను చెప్పుకోవటం, మళ్ళీ దానికేమో ఇండియా టుడే వాళ్ళు, దానికేమో ఐలయ్య గారు లాంటి వాళ్ళు, ఏటా ఈ బిల్డప్, ఏంటి ప్రచారం?
కాన్ఫరెన్స్ కు తక్కువ మంది హాజరు కావడంపై ముఖ్యమంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలోని రెండు వేల నూట ఇరవై ఏడు మున్సిపల్ పాఠశాలల్లో చదువుతున్న రెండు లక్షల డెబ్బై వేల మంది విద్యార్థుల కోసం ప్రభుత్వం ఎనిమిది, తొమ్మిది, పది తరగతుల్లోనే ఐఐటి ఫౌండేషన్ పేరుతో ప్రత్యేక తరగతులు నిర్వహిస్తోందని ముఖ్యమంత్రి వివరించారు.
మీరు గూగుల్లో చెక్ చేస్తే ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలోనే మున్సిపల్ స్కూల్స్ నుంచి ఇంగ్లీష్ మీడియంను ప్రవేశపెట్టాడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఇంటర్నెట్ సేవలు, ఇంటర్నెట్ విద్యార్థులకు ఇంటర్నెట్ కావాలన్నాడు. అలాగే ఎలక్ట్రానిక్ క్లాస్ రూమ్లు ఏర్పాటు చేశాడు. ఐఐటి కోచింగ్ అప్పుడు ఇప్పించాడు ఆయన. ఏం చేశాడు జగన్ రెడ్డి ఇక్కడికి వచ్చాక? చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల కొన్ని లక్షల మంది అమెరికా వెళ్ళి అక్కడ సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా నెలకు లక్ష లక్షలు సంపాదిస్తూ ఉంటే, జగన్ రెడ్డి మాత్రం పది మంది పిల్లల్ని ఐక్యరాజ్య సమితికి పంపించి అక్కడ ఏదో నాలుగు మాటలు మాట్లాడించి వెనక్కి తీసుకొచ్చాడు.
ఏంటి ఈ డ్రామాలో? నువ్వు నిజంగా చేస్తే చేశానని చెప్పుకో జగన్ రెడ్డి, చెయ్యని దానికి ఎందుకు ఎలాగా? ఏ ఐలే గారు అయితే ఏకంగా తెలుగుదేశం పార్టీ మేము ఎలాగ ఇంగ్లీష్ పెడతాం అన్నాడు ఆయన. ఎంత గౌరవం అండి పెద్దలు, మీరు కూడా ఇలాంటి అబద్ధాలు చెప్పచ్చా? అది ఇలాంటి జగన్ రెడ్డి వెనకేసుకొస్తూ, దళిత వ్యతిరేకమైన జగన్ రెడ్డి వెనకేసుకొస్తూ, ఇక్కడ ఉన్న పీజీ విద్యార్థులకి స్కాలర్షిప్ కట్ చేశాడు. మీకు తెలుసా ఐలే గారు? మీరు పీజీ విద్యార్థులకే కదా టీచింగ్ ఇస్తారు. అలాంటి యూనివర్సిటీలో వాళ్ళు స్కాలర్షిప్ ఇవ్వకపోతే వాళ్ళు చదవగలరా? ఏ రోజన్నా అడిగారా మీరు? ఇక్కడ ఉన్న ఎలిమెంటరీ స్కూల్ రద్దు చేశాడు, ఎయిడెడ్ స్కూల్స్ రద్దు చేశాడు, బెస్ట్ అవైలబుల్ స్కీమ్ రద్దు చేశాడు. గురుకుల పాఠశాలకు సరైన నిధులు ఇవ్వట్లేదు. ఏ రోజన్నా మాట్లాడారా? ఏం మాట్లాడకుండానే ఇంగ్లీష్ మీడియం అని మేనిఫెస్టోలో పెడితే మీరు వచ్చేసి డబ్బా కొట్టేస్తారా?